ఒకప్పటి ఎలక్షన్ స్ట్రాటజిస్ట్ prashanthkishore చేసిన కామెంట్స్ని తమకు అనుకూలంగా అన్వయించుకునేందుకు టీడీపీ నేతలు ఆపసోపాలు పడుతున్నారు. కానీ అసలు పీకే ఇప్పుడు ఇర్రెలవెంట్. ఇది ఆయనే చెప్పారు. అయితే పీకే మాటల వెనుక చాలా కథ నడిచిందనేది ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్న మాట. prashanthkishore సరిగ్గా 2 రోజుల క్రితం హైదరాబాదులో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుతో 2 గంటల పాటు సమావేశమయ్యారు. ఇప్పటికే ఆయన కొంతమందిని ఎన్నికల్లో పోటీ చేసేందుకు అభ్యర్థులుగా ప్రకటించారు. జనసేనతో పొత్తును కూడా ప్రకటించిన విషయం prashanthkishoreకు చెప్పారాయన. కానీ బీజేపీ తమతో కలిసిరావడం లేదని పీకే దగ్గర బాధపడ్డారట బాబు. అయితే తమకు వ్యతిరేకంగా సర్వేలు ఉన్నాయని, బీజేపీ అగ్రనేతలు మాతో కలిసి రావడం లేదు, మేం ఓడిపోయే పరిస్థితుల్లో ఉన్నాం, మాకు సాయం చేయాలని కోరారు బాబు. కానీ తానిప్పుడు ఎన్నికల స్ట్రాటజిస్టుగా పనిచేయటం లేదు, నాకు పూర్తిస్థాయి టీం లేదు, నేను చేయనని మీకు ఇంతకుముందే చెప్పాను కదా అని మొఖమాటం లేకుండా చెప్పారు పీకే. అయితే తమ పార్టీనే గెలుస్తుందని, జగన్ ఓడిపోతుందని చెప్పాలని పీకేను కోరారట బాబు. అందుకు మనీ కూడా భారీగా ఆఫర్ చేశారట. తెలంగాణలో కాంగ్రెస్ గెలుస్తుందని ఒక వేవ్ వచ్చింది. ఆ వేవ్ ప్రకారమే కాంగ్రెస్ గెలిచింది. కాబట్టి ఏపీలో టీడీపీ గెలుస్తుందని, జగన్ చిత్తుగా ఓడిపోతాడని మీరు చెప్పాలి. గతంలో మీరు జగన్కు పనిచేశారు కాబట్టి మీరు చెబితే జనం కూడా టీడీపీ గెలుస్తుందని, జగన్ ఓడిపోతారు అనుకుంటారు. మేం సోషల్ మీడియాలో, మా మీడియాలో ప్రచారం చేసుకుంటాం. మాకు ఒక వేవ్ క్రియేట్ చేయమని పీకేను బతిమిలాడారట బాబు. చివరకు తాను మీకు పనిచేయలేనని ముందే చెప్పడంతో ఈ ఆఫరుకైనా ఒప్పుకోవాలని కోరారట. అందుకే తాను ఒక ఫేక్ వేవ్ క్రియేట్ చేస్తాను, దానిని మీరు వాడుకోండని పీకే కూడా సింపుల్ ప్యాకేజీ మాట్లాడుకొని తనకు రావాల్సింది తాను తీసుకున్నాడు. ఇక ఎలాగూ హైదరాబాదుకు వచ్చాడు కాబట్టి ఒక మీడియాతో అంతకుముందే ఫిక్సైన ఇంటర్వ్యూను దీనిని వాడుకున్నాడు. కాకపోతే జగన్ ఖచ్చితంగా ఓడిపోతాడని prashanthkishore డైరెక్టుగా చెప్పలేదు. ఏపీలో ఎవరు గెలుస్తారంటే నాకు ఒక అంచనా ఉంది. జగన్ కాస్త వెనకబడి ఉన్నాడు. కానీ జగన్ ఓడిపోతాడని చెప్పటానికి నా దగ్గర ఆధారాలు లేవు. నేను సర్వే చేయలేదు. డేటా కూడా లేదు. కేవలం నా ఊహ మాత్రమేనని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు చెప్పిన వాటిని మీడియాకు చెప్పారు పీకే. అయితే మొత్తం తనకే పాపం అంటకుండానే నర్మగర్భ వ్యాఖ్యలు చేశారు పీకే. ఒకవేళ జగన్ గెలిస్తే అవుట్డేటెడ్ అంటారని బాబు చెప్పిన విషయాలను మీడియాకు చెప్పారు పీకే. కానీ తన పరువు భవిష్యత్తులో పోతుందని, జగన్ గెలిస్తే జాతీయ స్థాయిలో ఇక తన ఐడియాలకు, మాటలకు విలువ ఉండదని భావించిన పీకే చాలా వ్యూహాత్మకంగా నా దగ్గర డేటా లేదు, ఏపీలో సర్వే చెయ్యలేదు. కానీ కేవలం ఊహతో చెబుతున్నానని చెప్పారు. ఇదంతా చంద్రబాబు నాయుడు, prashanthkishore చెబితే ఏపీలో ఒక వేవ్ వస్తుందని, ఆ ఫేక్ వేవ్ క్రియేట్ చేసేందుకు డబ్బులిచ్చి మరీ చెప్పించారట.
అవే కామెంట్స్ను ఆధారాలు లేవంటూనే పీకే చేసిన కామెంట్స్తో అసలు ఇప్పటికిప్పుడు ఏపీలో గెలిచినట్టు పచ్చపార్టీ నాయకులు సంబరాలు చేసుకుంటున్నారని విమర్శలు వస్తున్నాయి. కానీ అసలు గెలవబోయేది జగనేనని ఏకంగా ప్రధాని నరేంద్ర మోడీ చేయించిన ఇంటెలిజెన్స్ సర్వేల్లోనే తేలింది. అందుకే ఓడిపోయే బాబుతో పొత్తు పెట్టుకొని మిగిలిన సీట్లు బాబు ఇస్తే తీసుకుంటే పరువు పోతుందని సీట్లు రాకున్నా పార్టీ నిలబడాలని చెప్పారట మోడీ. దీంతో ఇప్పుడు ఫేక్ వేవ్ కోసం తాపత్రయపడుతున్నారు చంద్రబాబునాయుడు. కాబట్టి పీకే మాటలకు విలువలేదని పీకేనే చెప్పాడు. నా దగ్గర డేటా లేదని చెప్పిన కామెంట్స్తో పాపం టీడీపీ నేతలు, సోషల్ మీడియా జనం జబ్బలు చరుచుకుంటున్నారు. కానీ గెలవబోయేది జగనే. జనం మళ్లీ సంక్షేమానికి, అభివృద్ధికి కలిపి ఓటేస్తారని కేంద్ర ప్రభుత్వం చేసిన సర్వేలో తేలింది. కనీసం 120 సీట్లకు పైగా గెలిచి జగన్ రెండోసారి ముఖ్యమంత్రి అవుతాడని ఏ సర్వే చూసినా చెబుతున్న మాట ఇదే. కానీ ఫేక్ వేవ్ కోసం ఇలా వచ్చిన గాలివార్తలు నమ్మొద్దని వైసీపీ నేతలు తమ కార్యకర్తలకు, ప్రజలకు చెబుతున్నారు.